వారిపాలెం గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ క్రీడా ప్రాంగణం యొక్క నాగేశ్వరరావు రంగయ్య గారి కమిటీ, అంటే ఈ క్రీడా ప్రాంగణానికి మెమోరియల్ జాతి గీతలు ప్రదర్శన కమిటీ తరపున మీరందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మార్టూరు నియోజకవర్గం ఉన్నప్పుడు మంచి రాజకీయవేత్త, 10 మందికి అన్నము రామచంద్ర అన్నటువంటి వారికి అన్నం పెట్టి అన్నదాత మన ధూళిపాల రామగోవింద్ గారు కూడా వచ్చి ఉన్నారు. అదేవిధంగా బల్లికురవ క్వారీల అసోసియేషన్ తరపున కూడా వారి కుమారుడు, అదేవిధంగా కొంతమంది పెద్దలు కూడా కొద్ది నిమిషాల్లో రాబోతున్నారు. వారందరికీ కూడా అన్నంబొట్ల వారిపాలెం గ్రామ ప్రజల తరపున స్వాగతం, సుస్వాగతం.
తిడతాడా?
ఇప్పుడు ఇది మూడో జత, ఇంకా 7 జతలు ఉన్నాయి. ఈ యొక్క అప్పల్లి రంగయ్య నాగేశ్వర క్రీడా ప్రాంగణంలో జరుగుతున్న కురుక్షేత్ర సంగ్రామంలో ఎవరు విజయం సాధిస్తారో, ఎవరు 60 కట్టని ఎవరు తీసుకెళ్తారో కొద్ది క్షణాల్లో మీరే చూశారు. ప్రతి జత జతకు ఉత్కంఠ పోరు జరుగుతుంది. క్షణం క్షణం, నిమిషం నిమిషం లెక్క చేసుకుంటూ చూడాల్సినటువంటి సమయం ఇది.
దేవుడు దీని క్రికెట్
చెబుతా ఇంట్లో మీరు ఆ కార్డు వేసుకుంటారు అంటే ఈ కార్డు తెచ్చుకుంటారు.
కాళ్ళ కోపులు
కాడి పొరస అయింది. ముందు కాడు తోలే కాడు అది బరువు అయితే దాని ఏం బరువు చదువుతుంటే మన మాట వినరుగా. పొరస కాడు ఎత్తి నీకు లోమంది అర్థం.
రామారావు గారు, రామారావు గారు, సర్పంచ్ గారు,
ఇది వాళ్ళ బరువు అయిద్దా? ఆ పిలకలో లోనకి పోయింది సరిగ్గా.
సార్ లక్ష్మయ్య గారు, రమేష్ గారు, రమేష్ గారు రండి.
తాళ్ళు
లక్ష్మయ్య గారు,
అక్కడ గొంతు తగిలింది.
ఈ యొక్క ఎడ్ల జతకు పూజా కార్యక్రమం మరియు రైతుకి చిన్న శాల్వతో సత్కరించి మెమంటోని అందించడానికి బల్లికురవ మండలం కె రాజుపాలెం సర్పంచ్ రమేష్ బాబు గారు, అదేవిధంగా గొట్టిపాటి లక్ష్మయ్య గారు మంచి రాజకీయవేత్త, వ్యాపారవేత్త, బల్లికురవ వాస్తవ్యులు గొట్టిపాటి లక్ష్మయ్య గారిని కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కాదన్నాగా
ముడేత్త చాలు, ముడేత్త వద్దు వద్దు వద్దు, మెడకాయలు వస్తుంది.
ఏముంది చెప్పులుడు.